నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. ప్రతి కార్యకర్తకు తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. అనకాపల్లి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమానికి రాష్ట్ర urban infrastructure development chairman Peela Govinda సత్యనారాయణతో కలిసి హోంమంత్రి అనిత హాజరయ్యారు. సీఎం రిలీఫ్ ఫండ్ కింద మంజూరైన 45 లక్షల రూపాయల చెక్కులను హోంమంత్రి వంగలపూడి అనిత, మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ 50 మంది లబ్ధిదారులకు అందజేశారు. అదేవిధంగా ప్రమాదవశాత్తు మరణించిన ఇద్దరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కుటుంబాలకు బీమా పథకం కింద 5 లక్షల చెక్కులను కూడా అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కార్యకర్తల కష్టాన్ని అధిష్టానం గుర్తిస్తుందన్నారు.
ఆ పేరు తర్వాత రావాలి బాలిన వెంకట్రావు. నెక్స్ట్ కొణతాల మణికంఠ. మణికంఠ. నెక్స్ట్ బలిరెడ్డి సత్యవేణి గారా? ఉన్నారా?
ఎవరు రిఫరెన్స్ ఎవరు? ఏ క్లాస్?
నవీను మల్ల సూరిబాబు. మామూలుగా అయితే మన ఇంటి ఇస్తాం, ఏదో మీరు వచ్చారని. రేబాక గంగాధర్, రేబాక గంగాధర్, రేబాకేశ్వరరావు. ముక్కు ప్రణీత, ముక్కు ప్రణీత రావాలి. కసిరెడ్డి సంతోష్, కసిరెడ్డి సంతోష్, బల్లిన అప్పారావు, తిప్పల చాందిని, వేమశెట్టి ముఖేష్, దాసరి కరుణ, నెక్స్ట్ నెక్స్ట్ ఎల్లపు ప్రసాదుల లక్ష్మి, నానాజీ, అనకాపల్లి శ్రీను 81వ వార్డు, శేఖర్, శేఖర్, దాడి లక్ష్మీకుమారి, కల్లకూరి భోగలక్ష్మి, కల్లకూరి బాదుపు లక్ష్మి, బాదుపు లక్ష్మి గారు, జగదీష్ రాలేదా? జగదీష్ బీసీ.
మా అనకాపల్లి నూకాలమ్మ పండగ చేసుకోవడానికి రోజు ఇక్కడికి రావడం జరిగింది. అనకాపల్లి నూకాలమ్మని దర్శించుకొని అనకాపల్లి నూకాల తల్లి దీవెనలు అందుకొని ఈరోజు మా సోదరులు పీలా గోవింద సత్యనారాయణ గారి ఆఫీస్కి వచ్చిన తర్వాత ఇక్కడ నిజంగానే ఒక శుభ పరిణామం కింద భావించాలి, నా అదృష్టం కింద భావించాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఉండటమే మా అదృష్టం. తెలుగుదేశం పార్టీలో ఒక కార్యకర్తగా ఉంటే చాలు, ఒక భరోసా వస్తుంది, ఆ కుటుంబానికి ఒక భరోసా వస్తుంది. అదేవిధంగా ఒక గౌరవంగా మేము సొసైటీలో బతకగలమన్న నమ్మకం కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్త ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఈ రోజు నిజంగా గోవింద సత్యనారాయణ గారు, మా తాతబాబు గారు, సురేంద్ర వీళ్ళందరూ ఇక్కడికి వచ్చి చెప్పిన తర్వాత నిజంగా చాలా ఆనందం అనిపించింది. కోటి సభ్యత్వాలు చేసేటప్పుడు చాలా మంది సభ్యత్వాలు చేసుకుని ఏం చేస్తారు, సభ్యత్వాలు ఇలా చేశారు అలా చేశారని నారా లోకేష్ గారిని ఎత్తి పొడిచిన సందర్భాలు కూడా ఉన్నాయి. మన దేశంలోని ఏ పార్టీకి కూడా, ఏ ప్రాంతీయ పార్టీకి కూడా కోటి సభ్యత్వాలున్న పార్టీ లేదు, ఒక తెలుగుదేశం పార్టీ మాత్రమే. కార్యకర్తని నిజంగా కార్యకర్తగా, ఒక సామాన్య కార్యకర్తగా కాకుండా ఒక కుటుంబ సభ్యుడిగా భావించి, ఆ కార్యకర్తకి ఏదైనా కష్టం వస్తే తన కుటుంబంలో సభ్యులకి కష్టం వచ్చినట్టుగా భావించి నారా లోకేష్ బాబు గారు ఈరోజు ఆ కుటుంబాలను ఆదుకోవడం కూడా జరుగుతుంది. ఈ రోజు వాటిలో సంబంధించి సభ్యత్వాలకు సంబంధించి చనిపోయిన వాళ్ళకి ఈ రోజు ఇద్దరికి 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళకి మేము ఒక లెటరే ఇచ్చామండి. ఈరోజు చెక్ కూడా కాదు, డైరెక్ట్ గా వాళ్ళ అకౌంట్ లోకే డబ్బులు పడే పరిస్థితి కూడా. వాటితో పాటు సుమారుగా 45 లక్షల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్స్ కి సంబంధించి దగ్గర దగ్గర 50 మందికి ఈ రోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లు కూడా ఇవ్వడం జరిగింది. Last government CM relief fund అంటే ఏంటో తెలియకుండానే 5 సంవత్సరాలు గడిపేసింది. కానీ మళ్ళా మేము వచ్చిన తర్వాత ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నా కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారు చేస్తున్న ఈ పనులన్నింటినీ కూడా ప్రతి ఒక్కరు ఆశీర్వదించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మేమందరం కూడా చాలా గర్వంగా తలెత్తుకొని తిరిగే పరిస్థితులు ఈరోజు కనిపిస్తున్నాయి. Thank you.